సోదరులకు నమస్కారం. ఈరోజు నేను మిరప నారులో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్తాను. ముఖ్యంగా మనకు మిరప మిరప నారులో ఈ వర్షాల వల్ల ఎక్కువగా కాండం కుళ్ళు, దానితో పాటుగా ఏరుకుళ్ళు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇది మనకు తేమ ఎక్కువైనప్పుడు ఈ మిరప నారు మళ్ళల్లో నీరు నిల్వ ఉండడం వల్ల ఈ వేరుకుళ్ళుడు మరియు కాండం కుళ్ళుడు రావడానికి ఆస్కారం ఉంటుంది. దీనికి మనం ముఖ్యంగా ఈ రిడోమిల్ గోల్డ్ కానీ, కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ, టాటా బ్లైటెక్స్ మరియు ఇది దీనితో పాటుగా ఈ కొసైడ్ కాపర్ని మార్చి మార్చి మనం ఈ ఫంగిసైడ్ మందులు నాటియో లేక లేకపోతే నాటియో ఇలా మనం ఈ ఫంగిసైడ్ మందులను మార్చి మార్చి స్ప్రే చేసుకున్నట్లయితే నట్లయితే ఈ వేరుకుళ్ళుడు మరియు కాండం కుళ్ళుడు మనం నివారించుకోవచ్చు. వీటితో పాటుగా అమిస్టారు, అమిస్టార్ టాప్ ఏదైనా మందులను రెండు మూడు సార్లు వీటిలలో ఏదైనా మందులను రెండు మూడు సార్లు మనం మార్చి మార్చి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ కాండం కుళ్ళుడు మరియు వేరుకుళ్ళుడును నివారించుకోవచ్చు. ముఖ్యంగా ఈ వాతావరణంలో ఉష్ణోగ్రతలు హెచ్చుతగ్గుల వల్ల కూడా మనకు నారు అనేది ఈ విధంగా చనిపోవడం జరుగుతుంది మట్టులో. అందుకని మనం ఈ ఫంగిసైడ్ మందులను మార్చి మార్చి స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ నారు చనిపోకుండా కాపాడుకోవచ్చు. ఇలా మనం నారు చుట్టూ ఈ వల అమర్చుకున్నట్లయితే మనకు ఈ కోతుల నుండి కానీ, దాంతోపాటుగా ఈ కుక్కలు రా లోపలికి రాకుండా ఇలా వేసుకోవడం జరిగింది నారు చుట్టూ. దీనితో పాటుగా మనం ముఖ్యంగా ఈ సీజన్లో నారులో మడులలో నీళ్లు నిల్వ ఉంచుకున్నట్లయితే మనకు ఈ నారు చనిపోకుండా ఉంటుంది. ఈ విధంగా నా నారు ఉంది ఇప్పటివరకు అయితే. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.